నమస్తే, welcome to S9 news. Adilabad జిల్లా ఉట్నూరు మండలం నూతనంగా ఎన్నికైన ఉట్నూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా అనితా శ్రీనివాస్ జాదవ్ తో ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారం చేయించిన ప్రత్యేక అధికారి ఉట్నూరు గ్రామ పంచాయతీలో ఏ అవసరం ఉన్నా ఎల్లప్పుడూ తోడుంటానని మరియు అభివృద్ధి దిశలో ఉట్నూరు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ప్రతి క్షణం వాళ్ళ కుటుంబ సభ్యులుగా తోడుంటానని చెప్పడం జరిగింది.
17వ వార్డు సభ్యురాలు శ్రీమతి మంగ అరుష్ కార్యక్రమం ఉంది. ఇప్పుడు సర్పంచ్ మేడం
కూడా ఆహ్వానం పలుకుతున్నాం. దయచేసి వార్డు మెంబర్లు మరియు ఉప సర్పంచ్ గారు
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని,
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని సార్వభౌమత్వము మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ వార్డు మెంబర్ల
సార్వభౌమత్వము మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
నేను
గ్రామ పంచాయతీ
రూపొందించిన నియమావళి ప్రకారం
నియమావళి ప్రకారం నా విధులు శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగానికి
భారత
2018
2018 మరియు
మరియు దాని కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వము మరియు ఏకత్వాన్ని నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భారతదేశ సార్వభౌమత్వం మరియు నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సత్కరించాలని కోరుతున్నాం. కోరుతున్నాం.
ఉట్నూరు సర్పంచ్ మేడం గారికి 8వ వార్డు సభ్యులు శౌకత్ అలీ గారు.